హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బుల్లిసూరీడు పెద్ద కథ సెకండ్ పార్ట్ చెప్పబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ పూర్తిగా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వచ్చేద్దాం. మరుసటి నెలలోనే సూర్యుడు మొగిలి మెళ్ళో మూడు ముళ్ళేసి వెంటనే కాంతం ఇంకా మొగలి ఊసెత్తకుండా ఇచ్చిన మాట ప్రకారం పొలకొట్టెట్టించి మరునాడే తన భార్యగా మల్లెతోటలో కుడికాలు పెట్టించాడు. మొదటి రాత్రి తను ఎంతో మోజుపడి కొన్న సరిగంచు తెల్లచీర కట్టుకుని పిండారబోసిన వెన్నెల్లో నిండు చందమామలా చేరువైన పెళ్ళాన్ని చూడ్డానికి సూర్యుడికి రెండు కళ్ళు చాలు అనిపించింది. ఆత్రంగా ఆమెను దగ్గరికి తీసుకుని, బంగారం, మన తోటలో మల్లెపూలన్నీ నిన్ను చూసి సంబరపడిపోతూ ఎట్టా ఇచ్చుకున్నాయో చూడు అంటూ బుట్టెడు మల్లెలతో మొగలిని నిలువెల్లా ముంచెత్తి తన సొంతం చేసేసుకున్నాడు. ఆ రోజు మొదలు ఎన్ని ఊసులో, ఎన్నెన్ని బాసలో, బోలెడన్ని సరసాలు, సంబరాలు, ముద్దు మురిపాలతో మూడు నెలలు మూడు ఘడియల్లా కరిగిపోయాయి. సూర్యుడి సందిట్లో గువ్వపిట్టలా ఒదిగిపోయిన మొగిలికి అది దాని పాలిట అందాల బృందావనమే. ఆమె పెదాల ముంగిట్లో నిత్యం మురిపాల రంగవల్లులే. ముద్దు మురిపాల సందట్లో మూడు నెలలు మూడు క్షణాల్లా గడిచిపోయాయి. ఒకరోజు సూర్యుడు తోటలో కూలీల చేత పూలు కోయించి గంపలకు ఎత్తిస్తుండగా మొగిలి నునుసిగ్గులు ఒలకబోస్తూ దగ్గరికొచ్చి, మామ, ఆ చింత చెట్టు నుంచి నాలుగు లేత చింతకాయలు తెంపేవా? నోరంతా సేదుగా అదో మాదిరిగా ఉండాది గోముగా అడిగింది. సూర్యుడు పెళ్ళాంకేసి వింతగా చూస్తుంటే తోటలో ఎంతో కాలంగా పనిచేసే సీతాలు ముసిముసిగా నవ్వుతూ, సూర్యుడన్న, వదినమ్మ వాలకం చూస్తా ఉంటే ఇంకొద్ది రోజుల్లో నీకు బుల్లి సూర్యుడిని అందిస్తాదేమోనని అనుమానంగా ఉండాది. ఎందుకంటే నెలతప్పిన వాళ్ళకే ఇట పామనగాయల మీద పుల్లమామిడి పిందెల మీద మనసు పోయేది అన్నది. సీతాలు చెప్పింది వినగానే సూర్యుడి కాళ్ళు భూమి మీద ఆనలేదు. అవునంటే బంగారం, మరి చెప్పవే అంటూ సిగ్గుతో మెలికలు తిరిగిపోతున్న మొగిలిని అమాంతం రెండు చేతులతో పైకెత్తేశాడు. ఇప్పుడు కోసుకోవే చింతకాయలు, నీకెన్ని కావాలంటే అన్నీ. ఇవాళ నుంచి రోజు చింత సిగురు పప్పు, చింతకాయ తొక్కు నీకు మొహం మొత్తేదాకా నా చేతులతోనే చేసి పెడతా అంటూ పట్టలేని సంతోషంతో కింద మీద అయిపోతుంటే తోటలో పనిచేసే కూలీలందరూ విడ్డూరంగా చూడసాగారు.
మొగిలి ముసిముసి నవ్వులు నవ్వుతూ గుప్పెడు కాయలు కోసుకుని కొంగులో మొహం దాచుకుంటూ ఒక్క పరుగున ఇంట్లోకి దూరింది. ఆ రాత్రంతా ఇద్దరికీ పుట్టబోయే బుల్లి సూర్యుడి గురించిన ముద్దు ముచ్చట్లతోనే తెల్లారిపోయింది. సూర్యుడి జ్ఞాపకాల్లో మునిగి తేలుతున్న మొగిలి దగ్గరలో ఎక్కడో పిడుగుపడి చెవులు చిల్లులు పడేంత పెద్ద చప్పుడికి అదిరిపడి కళ్ళు తెరిచింది. మరుక్షణమే కమ్మని కలలాంటి గతం చెదిరిపోయి గుండెల్లో రావణ కష్టంలా రగులుతున్న ఆవేదన కళ్ళల్లోకి లావాలా పొంగి పొర్లింది. పాపిట్టి దాన్ని నా ఏలితో నాకన్నే పొడుచుకుని ఇప్పుడు ఎంతగా ఏడ్చి ఏం లాభం? మనమైన మరుసటి రోజు సూర్యుడు ప్రేమగా తన కళ్ళల్లో కళ్ళెట్టి చూస్తూ, అవును నీకింత మంచి పేరు ఎవరు పెట్టారే బంగారం అని ముద్దు ముద్దుగా అడగగానే మురిసిపోతూ, మొగిలిపూలంటే నాకు సత్యంత ఇష్టం మావా. మా నాయన రోజు నాగిలేరు గట్టునున్న పొదల్లోంచి గుప్పున వాసనొచ్చే మొగిలిపొత్తులు కోసి తెచ్చి తనే జడకుట్టి నన్ను తనివితీరా చూసుకుంటూ తెగ మురిసిపోయేవాడు. మొగిలి అని పేరెట్టింది కూడా నాయనే. పురిట్లోనే అమ్మను మింగేసిన నన్ను పిన్నమ్మని మారుమను చేసుకున్న అమ్మలాగే సాకాడు. కానీ పదేళ్ళు వచ్చేసరికే నా కర్మం బాగలేక కన్ను మూసి ఇదిగో ఈ పిన్నమ్మ పాలుపడ్డా, నాయన పోయిన కాడి నుంచి వాటి వాసనే మర్చిపోయాననుకో అంటూ ఏదేదో వాగి వాడి సావు కళ్ళారా చూశాను. నా మాటలు వినగానే ఆ పిచ్చోడు పొద్దు పొద్దుటే వాగుకాడికెళ్ళి ఇంత పెద్ద మొగలి గుబురు తెచ్చి, వద్దు మావా, ఈ ఉన్న చోటికి నాగుపాములు వస్తాయని ఎంత మొత్తుకున్నా చెవికెక్కించుకోలేదు. ఓసి పిచ్చి, పాముకి తల్లోనే ఇసం ఉండేది, మనుషులకి నిలువెల్లా ఉంటుందని నా చిన్నప్పుడు మా తాత చెప్పేటోడు. అటువంటప్పుడు వాటిని చూసి మనమెందుకు భయపడాలా అంటూ తేలిగ్గా కొట్టిపారేసి తోటలో నాటి పాదు చేసి ఓపిగ్గా రెండు పూటల నీళ్లు పోస్తూ ప్రాణం ఒక ఎత్తుగా పెంచేవాడు. ముప్పొద్దుల దానికేసి కన్నార్పకుండా సుత్తూ పొదలోంచి మువ్వు ఎప్పుడొస్తుందో ఏమో కానీ దాన్ని మడిచి నీ కొప్పులో ముడవాలని నాకు మా సెడ్డ ఆరాటంగా ఉందే మొగలి అని నవ్వుతూ చెప్పేవాడు. కానీ తీరా అంత ముచ్చటపడి పెంచిన ఆ మొగలి పొదే ఆడిని బలిగోరినాది. నా బతుకు బుగ్గిపాలు చేసినాది. ఓ రోజు తెల్లారేసరికి తోటంతా కమ్మటి వాసన కుప్పు అంది. వెంటనే ఒక్క పరుగున మొగలి పత్తుకోద్దామని ఉబలాట పడుతూ వెళ్ళిన సూర్యుడు ఒక్కసారి గావుకేక పెట్టి సెయ్యి రుద్దుకుంటూ వచ్చి మంచం మీద కుప్పగూలేసరికి ఆ అరుపుకి భయంతో తన గుండె బేజారైనాది. ఏమైంది మామ, ఎందుకట్ట అరిశావని భయం భయంగా అడిగింది.
ఆడు వెంటనే లేచి కూర్చుని రవ్వంత నదురు బెదురు లేకుండా నవ్వు ముఖంతో, మొగిలి నువ్వు చెప్పినట్టే ఆ మొగిలి పొదలో పెనుబాములు కాపురం పెట్టాయే, ఆ విషయం తెలియక పొత్తుకొద్దామని పొదలో చెయ్యెట్టాను. అవి ప్రేమించుకుంటుండగా అడ్డం వచ్చానని ఆటిల్లో దేనికో కోపం వచ్చి ఉంటుంది. వెంటనే దోసడంతో పడగిప్పి కసితీరా చేతి మీద కాటేసినది. ఇంతదాకా మన కంట పడలేదు కానీ అవి అట్టాంటి ఇట్టాంటి పాములు కాదే, తెలతాసులు. వాటి ఇషానికి ఇరుగుడే లేదు. నాకైతే ఇంకా సావు తప్పదనిపిస్తాంది. అర్ధాయుసుగాండని తెలియక నీ మెళ్ళో తాళి కట్టి వందేళ్లు కలిసి కాపురం చేయాలని ఆశపడ్డాను. అది ఆ దేవుడికి ఇట్టలేదేమో, అందుకే మనిద్దరినీ ఇట్టా ఎడబాపుతుండాడు. ఇక నా కాటే సమయం లేదు. ఈ కాసేపైనా నా కాడే కూసుని నీ చేత్తో నన్ను సాగనంపే మొగిలి. రేపటి నుంచి నేను లేనని ఏడుస్తూ కూర్చోమాక. నేను ఏడికి పోను. ఇంకో ఆరు నెలల కల్లా పుల్లి సూర్యుడినై వచ్చి నీ ఒళ్ళో వాలిపోతా. నన్నప్పుడు చాలా ముద్దుగా చూసుకోవాలా బంగారం. శివరాఖరిగా ఒక్క పాలి నిన్ను నా బుజ్జిగాణ్ణి కరువు తీరా చూసుకోనివే. గొంతు పెగులుసుకుని ఏదేదో చెబుతూ తన పొట్ట మీద చెయ్యేసి నివురుతుండగానే ఆ ఇసం ఒళ్ళంతా పాకి నీలం రంగులోకి మారిపోయినది. నోట్లోంచి తెల్లటి నురగ. అయినా సెక్కు చెదరకుండా నవ్వుతూనే చేతులతో ఆప్యాయంగా తడుగుతూ తన ఒళ్ళోనే ప్రాణాలిడిశాడు. అంతా అయిపోయినది. మూడు నెలల కాపురానికి నూరేళ్లు నిండిపోనాయి. తన బతుకు ఆడితో పాటే బుగ్గిలో కలిసిపోనాది. కథ విన్నారు కదా. పార్ట్ త్రీ త్వరలో వస్తుంది. అప్పటి వరకు వేచి చూడండి. Thank you.